నమస్కారం అండి. ఇవాళ శ్రీకరి మహాసన హై స్కూల్లో అభినందన్ అనే programme first annual day function చేస్తున్నాం. ఇవాళ మన చైర్మన్ గారు శ్రీ నాగులూరి సాయిబాబా గారు, మరి వైస్ ప్రెసిడెంట్ నాగులూరి పుష్పలత గారు, వాళ్ళ కుమార్తెలు ముగ్గురు డైరెక్టర్లుగా ఇక్కడ ఉన్నారు. బోర్డ్ మెంబర్స్ సుచిత్ర రేఖ గారు, శ్రీమతి సుచిత్ర రేఖ గారు, శ్రీమతి పద్మజ గారు, శ్రీమతి గిరిజ గారు, ముగ్గురు డైరెక్టర్లుగా ఉన్నారు. ఈ స్కూల్ గురించి చెప్పాలంటే అండి, ఫస్ట్ ఇక్కడ ఇప్పుడు సొసైటీలో ఎలా ఉంది అంటే ఎడ్యుకేషన్ చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయిందండి, చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయింది. ఇంటర్నేషనల్ స్కూల్స్ అని ట్యాగ్ ఉండడము, దానివల్ల చాలామంది అఫోర్డ్ చేయలేకపోతున్నారు ఫీజు. ఫస్ట్ స్టూడెంట్స్కి స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ ఉండాలి, ఒక హోలిస్టిక్ ఎన్వైర్న్మెంట్ ఉండాలి స్కూల్లో అని చెప్పేసి చాలా విశాలమైన క్యాంపస్ కట్టబడింది ఫస్ట్. ఇంకోటి ఏంటంటే ఇవాళ మనం చూసుకుంటే సిటీలో వేలాది స్కూళ్ళు ఉన్నాయి, కానీ ఫస్ట్ దానికి మెయిన్ గ్రౌండ్ అనేది లేదండి. సో మా చైర్మన్ గారి విజన్ ఏంటంటే పిల్లలకి ఒక హోలిస్టిక్ ఎన్వైర్న్మెంట్ క్రియేట్ చేయాలి అంటే వాళ్ళకి ఆడుకోవడానికి, వాళ్ళ స్ట్రెస్ వెంట్ అవుట్ చేయడానికి ఒక ఇది కావాలి, ప్లాట్ఫామ్ కావాలి. దానికని చెప్పేసి తను ఏం చేశారంటే ఇంత మంచి గ్రౌండ్, దాంట్లో మన దగ్గర ఇప్పుడు వాలీబాల్, బాస్కెట్బాల్, తదితర చాలా స్పోర్ట్స్ పెట్టడం వల్ల పిల్లల్లో ఒక ఎంథూసియాజం వస్తుంది. ఇవాళ మనం ప్రోగ్రామ్ చూస్తున్నాం. ప్రోగ్రాంలో చిన్న చిన్న పిల్లలు ఇంత బాగా పర్ఫార్మెన్స్ చేయడానికి కారణం ఏంటంటే ప్రతి మనిషిలో ఏదో ఒక యునీక్ టాలెంట్ ఉంటుంది. ఈ ప్రోగ్రాంలు చేయడం మెయిన్ ఏంటంటే ప్రతి మనిషిలో ఉన్న యునీక్ టాలెంట్ని గుర్తు చేయడమే. చాలామంది వాళ్ళ టాలెంట్ గుర్తు చేసుకోలేకపోగానే వాళ్ళు డెవలప్ కారు. అందుకని ఇట్లాంటి ప్లాట్ఫామ్స్ క్రియేట్ చేసి ఇది చేయడమే మన స్కూల్ ఒక ఇంపార్టెన్స్ అండి. మన స్కూల్ ఎందుకు రావాలి, పేరెంట్స్ ఎందుకు శ్రీకరికి రావాలి అంటే ఫస్ట్ ఏంటంటే క్వాలిటీ ఎడ్యుకేషన్ అండి. సెకండ్ ఏంటంటే హోలిస్టిక్ ఎన్వైర్న్మెంట్. ఇక్కడ పిల్లల్లో ఒక ప్లాట్ఫామ్ అనేది ఇవ్వబడుతుంది. వాళ్ళలో ఒక ఛాలెంజింగ్ నేచర్ ఇచ్చి వాళ్ళు ఏం చేయగలరు అనేది మనం చూస్తున్నాం. దానికి కావాల్సిన చూస్తే మనం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అదన్నీ ఉన్నాయి. మరి దానికి తగ్గట్టు ఫీజు కలెక్ట్ చేస్తున్నారా అని అంటే ఇదొక సర్వీస్ ఓరియంటెడ్గా నడుస్తుందండి స్కూల్, చాలా క్లియర్గా చెప్పాలి అంటే. ఎందుకంటే బీయింగ్ ఇండస్ట్రియలిస్ట్ ఫ్యామిలీ వాళ్ళు ఉండి వాళ్ళు సడన్గా ఎడ్యుకేషన్ దీంట్లో ఎందుకు రావడం జరిగింది అంటే సార్ విజన్ ఏంటంటే ఎడ్యుకేషన్ అనేది ప్రతి ఒక్కరికి అందాలి. ఇవాళ దేశం డెవలప్ కావడానికి కూడా కారణం ఏంటంటే ఎడ్యుకేషనే. మనం ఎక్కడో థర్డ్ వరల్డ్ కంట్రీ నుంచి ఉండి ఇవాళ ఫిఫ్త్ గ్రేటెస్ట్ ఎకనామీ మారడానికి కారణం మన ఎడ్యుకేషనే మనకు తోడ్పడింది. అందుకని ప్రతి పౌరుడికి దొరకాలి ఎడ్యుకేషన్, మన రైట్ టు ఎడ్యుకేషన్. అదే ఫార్ములాగా మనసులో పెట్టుకొని సార్ మన స్కూల్ నడిపిస్తున్నారు. చాలా thanks అండి మీడియా మిత్రులందరికీ, మీరు చాలా సహకరించారు. మేము చాలా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం.